Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
దళితులపై దాడి చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలి. రేంజర్ల రాజేష్, రాజ్యాంగ రక్షణ దళ్ వ్యవస్థాపక అధ్యక్షులు. దళితులపై జరుగుతున్న దాడులను పూర్తిగా ఖండిస్తున్నట్లు రాజ్యాంగ రక్షణ దళ్ వ్యవస్థాపక అధ్యక్షులు రెంజర్ల రాజేష్ అన్నారు. సూర్యాపేట జిల్లా నారాయణగూడెం గ్రామంలోని దాడికి గురైన బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పూర్తయిన అనంతరం దళితులపై జరగడం హేమమైన చర్యగా అన్నారు. దాడి చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ జరుగుతున్న దాడులను ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని కోరారు.
మొన్న అడ్వకేట్ అయ్యిండు తమ్ముడు మరాఠీ దినేష్. అట్లాగే ఇంకా చాలామంది ఉద్యమకారులు, మా నాగరాజు చాలా సంవత్సరాల నుంచి సమతా సైనికుల్లో నాతో పాటు పనిచేసినటువంటి వ్యక్తి, మా రామచంద్ర, మా బాలనారాయణ, మా ఇమానుయేల్ గారు, మా మణిదీప్, ఇంకా పేరు మర్చిపోతే క్షమించాలి ఆ స్టేజ్ మీద రాము, వీడైతే ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చాడు. ఇంకా చాలామంది వీళ్ళందరూ కూడా పేరు మర్చిపోతే క్షమించాలి. కలిసి ఉంటే కలదు సుఖం. ఐదేళ్ళు లేకపోతే ఏమి కూడా సాధించలేమనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడైనా సరే ఇకనైనా సరే మనం సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మొదలైనటువంటి ఈ స్టేజ్ మీద మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మొదలైన ఈ స్టేజ్ మీద రేపు పొద్దుల రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్త మాలా మాదిగలు అందరం కలిసి ఉద్యమాన్ని నిర్మాణం చేయబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని ఆనాడు మాలా మాదిగలు కలిసి పార్లమెంట్లో బిల్లు చేపిస్తే ఈ రోజు మనం విడిపోవడం వల్ల అది నిర్వీర్యం అయిపోతుంది. మళ్ళీ అంబేద్కర్ మన కోసం పుడతాడా తల్లి? అంబేద్కర్ లాంటి వ్యక్తి మన నుంచి ఉద్భవిస్తాడా? అంబేద్కర్ లాంటి వ్యక్తి మన కోసం త్యాగం చేస్తాడా? అంబేద్కర్ లాంటి వ్యక్తి మన కోసం ప్రతిఘటిస్తాడా? అందుకే మనం అందరము అంబేద్కర్లమై రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. బాబాసాహెబ్ చెప్తాడు, నేను చనిపోతే ఒకటే అంబేద్కర్, నా తర్వాత కోట్లాది మంది అంబేద్కర్ రాకపోతున్నారు, ఈ దేశాన్ని నేను రాజ్యాంగం రూపంలో సంరక్షిస్తానని ఆ రాజ్యాంగాన్ని తొలగించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళంతా కూడా. ఈ నారాయణగూడెం ఒక మెలక మొలకై మళ్ళీ మాలా మాదిగ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. నేను ఇప్పుడు ఏ సిపిఎం పార్టీని తిట్టడానికి కోసమో ఏదో అడగ ఎవరినో ఏమో అనడానికి అనట్లేదు. ఇక్కడ కొద్దిమంది తప్పు చేయొచ్చు కాక, కానీ ఎర్ర జెండాను పట్టుకున్న వాళ్ళు చాలా మంది గొప్ప గొప్ప రెట్లు ఉన్నారు, త్యాగాలు చేసే వాళ్ళు ఉన్నారు, భూములు త్యాగం చేసే వాళ్ళు ఉన్నారు. నేరస్తుని నేరస్తుని గానీ ప్రతిఘటించాలి. వాడు మాలోడు కానీ, మాదిగోడు కానీ, సాకరోడు కానీ, రెడ్డి కానీ ఎవరైనా కానీ, అవునా కాదు? మంచిని మంచిగానే చూద్దాం, చెడుని చెడుగానే చూద్దాం. సంఘటితమై ఇక్కడి నుంచైనా సరే మాటలతోనో మాటలతోనో ఎన్నో సందేశాత్మకంగా మీరు మారాలి, మనం అందరం సంఘటితం కావాలి, ఒకటిగా ఉండకపోవడం వల్లనే మనం చంపుతున్నారని నేను నెత్తి మొత్తుకున్నాను.
Received
దాని తర్వాతే కదా వేముల రోహిత్ చనిపోయింది. అప్పుడు రోహిత్ అనుకోకపోవచ్చు నెక్స్ట్ లిస్ట్లో నేను కూడా ఉంటానని. రోహిత్ తర్వాత బంటి మరియమ్మ, బంటి చంపినప్పుడు అనుకున్నాడు రాజేష్ నేను కూడా చనిపోతాను. రాజేష్ చనిపోయిన తర్వాత అనుకున్నాడు అక్కడ ఆ జహీరాబాద్ పరిసర ప్రాంతాల్లో మన మాదిగ బిడ్డ ఒక బీసీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో నుంచి తీసుకొని పోయి నరికి చంపారు ఆ బిడ్డ. ఈ ఈ ఆ తమ్ముడు చనిపోయిన తర్వాత ఒక మాల బిడ్డ ర్యాలీ చేస్తా ఉన్నారు, మా అమ్మని తోలుకొని వస్తా అని చెప్పి ర్యాలీ ర్యాలీ దగ్గరికి పోతే ఆ అమ్మాయిని రైతు వేదిక సాక్షిగా రేప్ చేసి చంపుతుంటే నన్ను రేప్ చేయకుండా ప్రతిఘటించి చనిపోయింది అసలు. దాని తర్వాత మీ గ్రామం లిస్టులోకి వచ్చింది. నా మాటలు వింటున్న తమ్ముళ్ళారా, రికార్డింగ్ లో మీరు మీ వరకు వీడియో చేరిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు మీరు కూడా లిస్ట్లో ఉంటారు. అయ్యా, క్రైస్తవులలో కూడా మాలమాదిగ పాస్టర్ల మీదనే దాడులు జరుగుతున్నాయి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి బావ అయినటువంటి అనిల్ గారు బాపనైన ఆయన మీద దాడులు జరుగుతలేవు. ఒక కమ్మ పాస్టర్ అయినటువంటి సతీష్ గారి మీద దాడులు జరుగుతలేవు. ఒక రెడ్డి పాస్టర్ అయినటువంటి ఇంకొక వ్యక్తి మీద దాడులు జరుగుతలేవు. పాస్టర్లలో కూడా మాలమాదిగ పాస్టర్ల మీద దాడులు జరుగుతాయి. మీరు అప్రమత్తంగా ఉండండి, మీరు రాజ్యాంగానికి దగ్గరగా ఉండండి, మీరు రాజ్యాంగానికి కంకణబద్ధులై బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో ఉండండి అని చెప్తే ఎవడు ఇల్లే. ఇప్పుడు ప్రవీణ్ పగడాలను చంపిన తర్వాత ఏమంటున్నారు? అయ్యో రాజేష్ అని చెప్పింది నిజమే, చంపుతుంది. ఇప్పుడు ప్రవీణ్ పగడాలతో అవుతుందామా? అందుకే దయచేసి మీకు రెండు చేతులు జోడించి నేను రాజ్యాంగ రక్షణ దళం పెట్టిందే మీరు మీరు ఏ సంఘాల్లో ఉన్నా సరే మనం ఉమ్మడిగా ఒక సమిష్టి కృషితో పోరాటం చేద్దాం. మనం కలిసినామంటేనే ఈ దేశం ఉచ్చ పూసుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం పోరాటం చేయడం మన దేవుడు ఎరుగు. కారంచేడు చుండూరులో ఉన్నటువంటి ఈ ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మాలామాదిగలు రోడ్డు మీదకి పోయి ఎక్కడో కారంచేడులో చుండూరులో మొదలైనటువంటి ఈ పోరాటాన్ని ఢిల్లీ నడిబొడ్డున రగిలిస్తే ఈ మాలామాదిగలు పోరాటం చేసి పార్లమెంట్లో ఒక సపరేట్ ఒక చట్టాన్ని చేసిన తర్వాత అమ్మాయి నా కొడుకులు ఇట్లానే ఉంటే రేపు పొద్దున మన ఆటలు సాగవు, వీళ్ళు తిరుగుబాటు చేసే యోధులు, వీళ్ళ రక్తంలోనే పోరాటం ఉన్నదనేటువంటి విషయాన్ని తెలుసుకున్న వాళ్ళు వీళ్ళని విడదీయడం కోసం పనిచేసిండ్రు. అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, అయ్యా గుర్తుపెట్టుకోండి, రేపటి లిస్ట్లో నువ్వుంటావు. నా మీద దాడి జరగలేదా? నా ఇంటి మీదకి ఎంతమంది స్వామి మాలలు వేసుకున్న నకిలీ స్వాములు వచ్చిండ్రు? గుర్తుపెట్టుకోండి, మీకు ప్రతే పదే ప్రమాదం ఉంటుందని చెప్పిన నాకు కూడా ప్రమాదం పొంచొచ్చింది. కానీ నేను భయపడమని చెప్తలే. ఇయ్యాల కాకున్నా రేపు, రేపు కాకున్నా ఎల్లుండి, నెల నెల లేదా సంవత్సరం సంవత్సరం కాదు ఐదు సంవత్సరాలు, ఏదో ఒక రోజు మనం అందరం మరణించాల్సిన వ్యక్తులం అవునా కాదా?
తిరుగుబాటు చేయడం నేర్చుకున్నాం. నేను ఈ సందర్భంలో మాట్లాడుకోని మాట అయినా మాట్లాడుతున్నా. ఎప్పుడైనా ఇరవై సంవత్సరాల చరిత్రలో మాలోళ్ళని చంపేసిర్రు, మాదిగోళ్ళని చంపిర్రు, కుమ్మరోళ్ళని చంపిర్రు, గౌండోళ్ళ పిల్లలని చంపిర్రు, యాదవుల పిల్లలని చంపిర్రు. నీ అమ్మ మన బతుకులలో మనవడ ఒక్క లంజ కొడుకుని చంపిన చరిత్ర మనకు లేకపోయానే. ఏ ఏమున్నది మన దగ్గర కోల్పోవడానికి? కంట్రోల్ బియ్యం తినే జాతులు మరి వందల ఎకరాల భూములున్న భూస్వాముల మనం. అయ్యో రేపొద్దున అవతల ఏమన్నా అంటే ఏమన్నా నాకు ఓటేయడు కావచ్చు అని చెప్పినటువంటి మనం ఏమన్నా రాజకీయ నాయకులమా? గుర్తుపెట్టుకోండి. నేను అన్యాయం చేయమని చెప్తాలే, మీరే ముందు దాడి చేయమని చెప్తలే, నేను హింసను ప్రేరేపిస్తలే. కానీ మీ జోలికి వచ్చినప్పుడు మాత్రము మీరు నలభై మంది యాభై మంది కలిసి ఒక్కనైనా చంపిన పడితే అరే అమ్మ సూర్యాపేటలో తిరుగుబాటు చాలైందిరా, నా కొడుకు మాలమాదిగ వాళ్ళ జోలికి పోవద్దు అనేటువంటి భయాన్ని ఉత్పన్నం చేసినటువంటి గొప్ప చరిత్ర మీకు మిగిలింది. మిమ్మల్ని కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని వాళ్ళ ఇళ్ళ మీదకి పోవట్లే, కానీ మీ జోలికి ఎవడైనా వస్తే మాత్రం సంరక్షణ.
దళితులపై దాడి చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలి. రేంజర్ల రాజేష్, రాజ్యాంగ రక్షణ దళ్ వ్యవస్థాపక అధ్యక్షులు. దళితులపై జరుగుతున్న దాడులను పూర్తిగా ఖండిస్తున్నట్లు రాజ్యాంగ రక్షణ దళ్ వ్యవస్థాపక అధ్యక్షులు రెంజర్ల రాజేష్ అన్నారు. సూర్యాపేట జిల్లా నారాయణగూడెం గ్రామంలోని దాడికి గురైన బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పూర్తయిన అనంతరం దళితులపై జరగడం హేమమైన చర్యగా అన్నారు. దాడి చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ జరుగుతున్న దాడులను ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని కోరారు.